అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Telangana పింఛన్దారులకు good news అండి. మరి ఈ ఆసరా చేయూత పింఛన్ని ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు? అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పంపుపై తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటనని తెలియజేసిందనమాట. మరి ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు ఇందాకనే ఈ ప్రకటన అనేది మన సీతక్క గారు అయితే తెలియజేశారనమాట. మరి ఈ ఆసరా గత ప్రభుత్వం ఆసరా పింఛన్, ఈ ప్రభుత్వం ఆసరా చేయూత పింఛన్ కింద వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు అందిస్తున్న విషయం తెలిసింది. అయితే ఇప్పటి వరకు ఒకవేళ మీరు ఈ అర్హత ఉన్నా కానీ పింఛన్కి అప్లై చేసుకోకపోతే ప్రభుత్వం అయితే ఈ గడువుని పొడిగించిందనమాట. మరి వీటికి కావాల్సిన పత్రాలు ఏమేంటివి, అలాగే అర్హత ఒకవేళ మీకు కొంచెం డౌట్ కూడా ఉండొచ్చు, అంటే ఎలాంటి అర్హత ఉంటే ఈ పింఛన్కి మనం అర్హులం అనే విషయం కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను అన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం మొన్నటి వరకు ఇవాళ రేపు ఎల్లుండిలోపు ఈ ఆసరా పింఛన్ని అందజేస్తాము అన్న మాట తెలిసింది. కానీ ఇప్పటికీ ఇంకా కొంతమంది పింఛన్దారులు వీటికి అప్లై చేసుకోకపోవడంతో ప్రభుత్వం అయితే దీన్ని ఈ గడువుని పొడిగించి మరి వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చేందుకు ప్రయత్నిస్తుందన్నమాట. అందుకోసం ఈ ఆసరా చేయూత పింఛన్ని సంక్రాంతికి అందజేస్తామన్నట్టు ప్రకటించారు. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ కోసం కావాల్సిన పత్రాలు ఏమేంటివి, అలాగే ఎలాంటి అర్హత ఉంటే ఈ ఆసరా చేయూత పెన్షన్కి అర్హులు అనే విషయాన్ని నేను ఇప్పుడు ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అయితే ముందుగా ప్రభుత్వం ఏమంటుంది, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహి వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకేమో నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు అనేది అందిస్తామన్నారు. అయితే నిన్న నిన్న అన్నారు, ఈరోజు అన్నారు, రేపు కూడా ఒకవేళ అందించే అవకాశాలు కూడా ఉన్నాయని ఇప్పటికే ప్రభుత్వ అధికారులు వెల్లడించారు. కానీ మరి ఈరోజు లేదా రేపు జరిగే సమావేశంలో మరి పూర్తి స్పష్టత అయితే వస్తుంది అన్నమాట. మరి సంక్రాంతి తర్వాతనే ఈ ఆసరా చేయూత పింఛన్ని అందిస్తారా, లేకుంటే రేపు ఎల్లుండిలోపు ఈ ఆసరా చేయూత పింఛన్ని అందిస్తారా అనే విషయాన్ని. ఎందుకంటే సంక్రాంతికి నాలుగు నాలుగు పథకాలని ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఆ వీడియోని నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. నాలుగు వీడియో నాలుగు పథకాలు ఏమేంటివి, ఎలాంటి ఎవరికి ఎవరెవరు అర్హులు, మరి ఎంత లబ్ధి చేకూరుతూ చేకూరబోతుందో. అందుకనే మీకు తెలియాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు ముందుగా అర్హతలు చూసుకుంటే ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేవారు తెలంగాణ వాసి ఉండాలి, అలాగే ఆర్థికంగా వెనుకబడి ఉండాలి. మరి ముఖ్యంగా దరఖాస్తు చేసుకునేవారు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, వికలాంగులు, అలాగే ఏమైనా డయాలసిస్ రోగం లేదా ఎయిడ్స్ రోగాలతో అయి చెందిన వారై ఉండాలి. అప్పుడే ఈ పథకానికి అర్హులు అన్నమాట. అయితే మరి దీనికి కావాల్సిన పత్రాలు చెప్పే ముందు ఇప్పటివరకు చెప్పిన ఈ వీడియోలో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నా. మరి మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతన్నలకు, తోటి రైతులు, వృద్ధులు, వితంతులు అందరికీ షేర్ చేయండి అనమాట. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. మరి పత్రాలు ఏమేంటో చూసేద్దామా? ఈ ఆసరా చేయూత పెన్షన్ కోసం కావాల్సిన పత్రాలు ఏమేంటంటే ఆధార్ కార్డు, ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, వైద్య ధృవీకరణ పత్రం. ఎందుకంటే వైద్య ధృవీకరణ పత్రం ఏంటంటే మీరు వికలాంగుల, వితాంతుల, మరి ఏమైనా రోగాలతో బాధపడుతున్నారా అంటే డయాలసిస్ రోగం, ఎయిడ్స్ రోగం ఇటువంటి. అలాగే రేషన్ కార్డు ఉండాలి, బ్యాంకు వివరాలు, మరి పాస్పోర్ట్. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పటి నుంచి ఏం చేస్తుందంటే నేరుగా నేరుగా మన అకౌంట్లోనే ఈ ఆసరా పెన్షన్ అయితే జమ చేస్తుందన్నమాట. ముందుగా అయితే మొదటి విడత కోసం అధికారులే నేరుగా వచ్చి ఆసరా పెన్షన్ని ఇంటికొచ్చి అందించబోతున్నట్టు ప్రకటించారు. అలాగే ఇవి కాకుండా ఇంక ఇవి కాకుండా ఏమైనా అవసరమై ఉండొచ్చు అంటున్నారు, కానీ మ్యాక్సిమం ఇంతవరకు అయితే ఉంటే ఈ ఆసరా చేయూత పెన్షన్ని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. Thank you for watching.